అందరికీ నమస్కారం. జ్యోతిష్య ప్రపంచంలో ప్రతి రాశికి ఒక ప్రత్యేక స్థానం, ఒక విలక్షణమైన స్వభావం ఉంటాయి. కానీ కొన్ని రాశులు మాత్రం వాటికవే ప్రత్యేకమైనవి, సాటిలేనివిగా నిలుస్తాయి. అటువంటి అరుదైన అదృష్టవంతమైన రాశులలో అగ్రస్థానంలో నిలిచేది వృషభ రాశి. వృషభ రాశిలో పుట్టడం అనేది కేవలం యాదృచ్ఛికంగా జరిగే విషయం కాదు. ఎన్నో జన్మల పుణ్యఫలం, దైవికమైన ఆశీస్సులు, అదృష్టం కలిసి వస్తేనే ఈ రాశిలో జన్మించే యోగం దక్కుతుంది. అందుకే ఈ రాశి వారిని చూసి చాలా మంది అదృష్టవంతులు అని అంటూ ఉంటారు. అవునండి, మీరు వింటున్నది అక్షరాల నిజం. మీరు ఎన్ని పనులలో నిమగ్నమై ఉన్నా, ఎంతటి మానసిక ఒత్తిడిలో ఉన్నా సరే ఒక్క పావుగంట సమయం కేటాయించి మీ పనులన్నీ పక్కన పెట్టేయండి. ప్రశాంతంగా, ఏకాంతంగా ఒకచోట కూర్చుని మేము చెప్పబోయే ఈ విషయాలను మీ మనసు లోతుల్లోకి వెళ్లేలా వినండి. ఎందుకంటే ఈ రోజు మీరు తెలుసుకోబోయే సత్యం మీ జీవితంలో ఎలాంటి మార్పులను తీసుకురాబోతున్నాయో ఆ వివరాలు ఏంటో ఇప్పుడు ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం. వీడియో ఎక్కడ స్కిప్ చేయొద్దండి, చివరి వరకు చూస్తేనే అసలు మీకు ఎటువంటి అదృష్టం పట్టబోతోంది అని చెప్పి కూడా పూర్తిగా అర్థమవుతుంది. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకు ముందు మా ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే గంట సింబల్ క్లిక్ చేయండి. అప్పుడే మీకు మా వీడియోలు నోటిఫికేషన్లో వస్తాయి. అలాగే జై శ్రీకృష్ణ అని కామెంట్ చేయండి. జ్యోతిష్య చక్రంలో రెండవ రాశి అయిన వృషభ రాశి భూతత్వానికి ప్రతీకగా నిలుస్తుంది. ఈ రాశికి అధిపతి శుక్రుడు, ప్రేమ, సౌందర్యం, విలాసాలకు కారకుడు. అందుకే వృషభ రాశి వారి జీవితంలో స్థిరత్వం, పట్టుదల ఎంత ముఖ్యమో సౌందర్యం, సుఖవంతమైన జీవనం కూడా అంతే ముఖ్యం. వారి రాశి చిహ్నమైన ఎద్దు వలె వీరిలో అపారమైన బలం, సహనం మరియు ఒక్కోసారి అంతులేని మొండితనం కూడా కనిపిస్తాయి. వారి జీవితం ఒక నిదానమైన నది ప్రవాహం లాంటిది. పైకి ప్రశాంతంగా కనిపించినా లోపల ఎంతో శక్తిని, లోతును దాచుకుని ఉంటుంది. వృషభ రాశి వారి జీవితం సాధారణంగా పూలపాన్పులా ఉండదు. బాల్యం నుండే వారికి జీవితంలోని కఠినమైన వాస్తవాలు పరిచయమవుతాయి. కుటుంబంలో ఆర్థికపరమైన ఇబ్బందులు లేదా మానసికమైన ఒత్తిడిని ఎదుర్కొంటూ పెరిగే అవకాశాలు ఎక్కువ. ఈ అనుభవాలు వారిని చిన్న వయసులోనే పరిణతి చెందిన వ్యక్తులుగా మారుస్తాయి. ఇతరులు ఆడుతూ పాడుతూ గడిపే వయసులో వీరు జీవితం యొక్క బరువు బాధ్యతలను మోయడం నేర్చుకుంటారు. ఈ క్రమంలో ఎన్నో అవమానాలను, నిరాశలను దిగమింగుకుంటూ ముందుకు సాగుతారు. ఈ ప్రారంభ దశలోని కష్టాలు వారి వ్యక్తిత్వానికి ఒక బలమైన పునాదిని వేస్తాయి. ఓటమిని చూసి భయపడి పారిపోయే తత్వం వీరిది కాదు. ఎన్నిసార్లు కింద పడినా అంతకంటే రెట్టించిన పట్టుదలతో మళ్లీ పైకి లేవాలనే తపన వారిలో బలంగా నాటుకుపోతుంది. ఈ గుణమే వారిని భవిష్యత్తులో ఎదురయ్యే ఎలాంటి పెను తుఫానునైనా తట్టుకుని నిలబడగలిగే శక్తిని ఇస్తుంది. తమ చుట్టూ ఉన్న ప్రపంచాన్ని చాలా జాగ్రత్తగా, విశ్లేషణాత్మకంగా చూడటం అలవాటు చేసుకుంటారు. ఎవరు స్నేహితులో, ఎవరు శత్రువో సులభంగానే అంచనా వేయగలరు. వారి మనస్తత్వం చాలా క్లిష్టమైనది మరియు లోతైనది. బయటకు చాలా ప్రశాంతంగా, నిశ్చలంగా కనిపిస్తారు. వారి ముఖంలో భావాలను పసిగట్టడం చాలా కష్టం. మనసులో ఎంత పెద్ద తుఫాను చెలరేగుతున్నా పైకి మాత్రం చిరునవ్వుతో కనిపించగలరు. ఈ లక్షణం వల్ల చాలా మంది వారిని తప్పుగా అర్థం చేసుకుంటారు. వారిని అలుసుగా తీసుకునే ప్రయత్నం చేస్తారు.
కానీ అది చాలా పెద్ద పొరపాటు. వారి సహనానికి కూడా ఒక హద్దు ఉంటుంది. ఆ హద్దు దాటితే వారిలోని ప్రచండమైన కోపం బయటకు వస్తుంది. వృషభ రాశి వారు నమ్మకానికి చాలా విలువ ఇస్తారు. వారు అంత సులభంగా ఎవరినీ తమ మనసులోకి రానివ్వరు. ఒక వ్యక్తిని పూర్తిగా నమ్మడానికి చాలా సమయం తీసుకుంటారు. వారిని అన్ని కోణాల్లో పరిశీలించి, పరీక్షించి తమకు సరైన వారిని నిర్ధారించుకున్న తర్వాతే స్నేహ హస్తం అందిస్తారు. కానీ ఒక్కసారి ఎవరినైనా మనస్ఫూర్తిగా నమ్మితే వారి కోసం ప్రాణం ఇవ్వడానికైనా వెనుకాడరు. ఆ బంధాన్ని జీవితాంతం కాపాడుకోవడానికి ప్రయత్నిస్తారు. అయితే వారి నమ్మకాన్ని ఎవరైనా వమ్ము చేస్తే దాని పర్యవసానాలు చాలా తీవ్రంగా ఉంటాయి. వారు ఆ వ్యక్తిని క్షమించవచ్చునేమో కానీ జరిగిన ద్రోహాన్ని మాత్రం ఎప్పటికీ మర్చిపోలేరు. ఆ వ్యక్తిని తమ జీవితం నుండి శాశ్వతంగా దూరం పెట్టేస్తారు. మళ్లీ వారి ముఖం చూడటానికి కూడా ఇష్టపడరు. మోసం చేసిన వారి పట్ల వారి ప్రవర్తన చాలా కఠినంగా ఉంటుంది. వారి జీవితంలో రెండవ అవకాశానికి చోటు చాలా తక్కువ. పని విషయంలో వృషభ రాశి వారిని మించిన వారు లేరంటే అతిశయోక్తి కాదు. వారికి అప్పగించిన పనిని పూర్తి చేసే వరకు నిద్రపోరు. వారిలో అపారమైన ఏకాగ్రత, నిబద్ధత ఉంటాయి. ఒక పని మొదలు పెడితే దానిని పరిపూర్ణంగా, ఎటువంటి లోపాలు లేకుండా పూర్తి చేయాలని తపన పడతారు. ఈ క్రమంలో సమయం, సందర్భం కూడా మర్చిపోతారు. వారి దృష్టి మొత్తం లక్ష్యం మీదే ఉంటుంది. ఈ కార్యదీక్షే వారిని వృత్తి జీవితంలో ఉన్నత శిఖరాలకు చేర్చుతుంది. వారు ఏ పని చేసినా చాలా పద్ధతిగా, ప్రణాళికాబద్ధంగా చేస్తారు. తొందరపడి అనాలోచిత నిర్ణయాలు తీసుకోవడం వారికి అస్సలు నచ్చదు. ప్రతి అడుగు ఆచితూచి వేస్తారు. ఒక ప్రాజెక్ట్ మొదలు పెట్టే ముందు దాని గురించిన పూర్తి సమాచారాన్ని సేకరించి దాని లాభనష్టాలను క్షుణ్ణంగా బేరీజు వేసుకుంటారు. వారి ఈ నెమ్మదైన, జాగ్రత్తతో కూడిన విధానం కొందరికి సోమరితనంగా అనిపించవచ్చు. కానీ వాస్తవానికి వైఫల్యానికి ఆస్కారం లేకుండా చూసుకోవడమే వారి ముఖ్య ఉద్దేశం. వృషభ రాశి వారిది స్థిరమైన మనస్తత్వం. వారి నిర్ణయాలు కూడా అంతే స్థిరంగా ఉంటాయి. ఒకసారి ఒక నిర్ణయం తీసుకున్నారంటే దానికి శిలాశాసనంలా కట్టుబడి ఉంటారు. ప్రపంచం మొత్తం వ్యతిరేకించినా వారు తమ నిర్ణయాన్ని మార్చుకోరు. ఇది వారిలో ఉన్న గొప్ప బలం. కానీ కొన్నిసార్లు ఇదే అతి పెద్ద బలహీనతగా కూడా మారుతుంది. వారి పట్టుదల, మొండితనానికి మధ్య చాలా సన్నని గీత ఉంటుంది. కొన్నిసార్లు వారు ఆ గీతను దాటి మొండి వైఖరితో నష్టపోతారు. తాము తీసుకున్న నిర్ణయం తప్పని తెలిసినా తమ అహాన్ని పక్కన పెట్టి వెనక్కి తగ్గడానికి ఇష్టపడరు. నేను అనుకున్నదే జరగాలి, నేను పట్టిన కుందేలుకు మూడే కాళ్లు అనే ధోరణి వారిలో ప్రస్ఫుటంగా కనిపిస్తుంది. ఈ మొండితనం వల్ల ఎన్నో మంచి అవకాశాలను, సంబంధాలను కోల్పోయే ప్రమాదం ఉంది. వారు తమ అభిప్రాయాలను ఇతరులపై రుద్దడానికి ప్రయత్నించరు, కానీ ఇతరుల అభిప్రాయాలను అంత సులభంగా అంగీకరించరు. తమ ఆలోచన విధానమే సరైనదని బలంగా నమ్ముతారు. కుటుంబం విషయానికి వస్తే వృషభ రాశి వారు పూర్తి స్థాయి కుటుంబ ప్రేమికులు. వారి ప్రపంచం మొత్తం వారి కుటుంబం చుట్టూనే తిరుగుతుంది. తమ వాళ్ల సంతోషం కోసం ఎంతటి త్యాగానికైనా సిద్ధపడతారు. తమ కుటుంబ సభ్యులను కంటికి రెప్పలా కాపాడుకుంటారు. వారికి చిన్న కష్టం వచ్చినా తల్లడిల్లిపోతారు. తమ కుటుంబానికి ఒక రక్షణ కవచంలా నిలబడతారు. బయట ప్రపంచంలో ఎంత కఠినంగా ఉన్నా ఇంటికి వచ్చేసరికి ప్రేమమూర్తులుగా మారిపోతారు. తమ కుటుంబ సభ్యుల అవసరాలను తీర్చడానికి అహోరాత్రులు శ్రమిస్తారు. వారికి ఒక సౌకర్యవంతమైన, సురక్షితమైన జీవితాన్ని అందించడమే తమ ప్రథమ కర్తవ్యంగా భావిస్తారు.
అయితే వారిలో ఉన్న ఒక విచిత్రమైన గుణం ఏమిటంటే వారు తమ బాధను, ఆవేదనను కుటుంబ సభ్యులతో కూడా పంచుకోరు. మనసులో ఎంతటి వేదన ఉన్నా బయటకు నవ్వుతూనే ఉంటారు. తమ వల్ల తమ వాళ్లు బాధపడకూడదనేదే వారి ఉద్దేశం. కానీ ఈ అలవాటు వారిని మానసికంగా కుంగదీస్తుంది. వారి కలలు ఆకాశమంతా పెద్దవిగా ఉంటాయి. వారు కేవలం బ్రతకాలని అనుకోరు, వైభవంగా జీవించాలని కోరుకుంటారు. విలాసవంతమైన జీవితం, అందమైన ఇల్లు, ఖరీదైన వస్తువులు, రుచికరమైన భోజనం అంటే వారికి ప్రాణం. ఈ భౌతిక సుఖాలను వారు ఎంతగానో ఆస్వాదిస్తారు. అయితే ఈ విలాసాల కోసం వారు అడ్డదారులు తొక్కరు. తమ కష్టార్జితంతోనే ఆ జీవితాన్ని పొందాలని ఆశిస్తారు మరియు దానికోసం నిరంతరం శ్రమిస్తారు. పొదుపు చేయడంలో కూడా వీరు నిష్ణాతులే. అనవసరమైన ఖర్చులు చేయకుండా డబ్బును చాలా జాగ్రత్తగా నిర్వహిస్తారు. వృషభ రాశి వారి జీవితాన్ని వివాహానికి ముందు, వివాహం తర్వాత అని రెండు భాగాలుగా విభజించవచ్చు. వివాహం లేదా కెరీర్లో స్థిరపడిన తర్వాత వారి జీవితంలో ఒక స్పష్టమైన, సానుకూలమైన మార్పు కనిపిస్తుంది. అప్పటి వరకు ఉన్న కష్టాలు, అస్థిరత క్రమంగా తొలగిపోయి ఒక స్థిరమైన, సంతోషకరమైన జీవితం ప్రారంభమవుతుంది. వారి జీవిత భాగస్వామి నుండి లేదా బంధువుల నుండి లభించే మద్దతు వారి ఎదుగుదలకు ఎంతగానో దోహదపడుతుంది. ప్రేమ విషయంలో వృషభ రాశి వారు చాలా నమ్మకమైన, స్థిరమైన భాగస్వాములుగా ఉంటారు. వారు ప్రేమను ఆట వస్తువుగా చూడరు, దానిని ఒక పవిత్రమైన బంధంగా భావిస్తారు. ఒకరితో ప్రేమలో పడితే ఆ బంధానికి జీవితాంతం కట్టుబడి ఉంటారు. వారి ప్రేమలో ఆడంబరం, నాటకీయత కంటే నిజాయితీ, భద్రత ఎక్కువగా ఉంటాయి. తమ భాగస్వామికి పూర్తి స్వేచ్ఛను ఇస్తూనే వారి పట్ల కొంచెం పొసెసివ్గా కూడా ఉంటారు. తమ ప్రేమను, తమ మనిషిని ఎవరితోనూ పంచుకోవడానికి ఇష్టపడరు. అయితే ప్రేమలో పూర్తిగా మునిగిపోయినప్పుడు వారు తమ వ్యక్తిత్వాన్ని కోల్పోయే ప్రమాదం ఉంది. భాగస్వామి చెప్పిందే వేదంగా భావించి వారి చేతిలో కీలుబొమ్మగా మారే అవకాశం ఉంది. ప్రేమలో అంతగా లొంగిపోవడం వల్ల భాగస్వామి వారిని అలుసుగా తీసుకుని వారి మనోభావాలను దెబ్బతీసే పరిస్థితులు ఎదురవచ్చు. కాబట్టి ప్రేమలో ఉన్నప్పుడు కూడా తమ ఆత్మగౌరవాన్ని కాపాడుకోవడం, తమకంటూ ఒక స్పష్టమైన వైఖరిని కలిగి ఉండటం చాలా ముఖ్యం. వృషభ రాశి వారికి సహనం ఎక్కువని ఎంత చెప్పుకున్నా వారి కోపం కూడా అంతే తీవ్రంగా ఉంటుంది. సాధారణంగా వారు గొడవలకు, వాదనలకు దూరంగా ఉంటారు. ప్రశాంతమైన వాతావరణాన్ని ఇష్టపడతారు. కానీ ఎవరైనా పదే పదే వారిని కవ్వించినా, వారి ఆత్మగౌరవాన్ని దెబ్బతీసినా, లేదా వారు ఎంతో ఇష్టపడి చేసుకుంటున్న పనికి ఆటంకం కలిగించినా వారి సహనం కట్టలు తెంచుకుంటుంది. అప్పుడు వారిలోని ఎద్దు బయటకు వస్తుంది. వారి కోపాన్ని తట్టుకోవడం ఎవరి తరము కాదు. వారి కోపం అగ్నిపర్వతం బద్దలైనట్లు ఉంటుంది. అది హఠాత్తుగా వచ్చి చుట్టూ ఉన్న ప్రతిదాన్ని నాశనం చేసి మళ్లీ అంతే వేగంగా చల్లారిపోతుంది. కోపంలో ఉన్నప్పుడు వారు ఏం మాట్లాడుతున్నారో, ఏం చేస్తున్నారో వారికే తెలియదు. ఆ తర్వాత తాము చేసిన దానికి పశ్చాత్తాపపడతారు. ఈ తీవ్రమైన కోపాన్ని అదుపులో ఉంచుకోగలిగితే వారు జీవితంలో సాధించలేనిది ఏది ఉండదు. కోపమే వారి అతిపెద్ద శత్రువు. ఈ ఒక్క బలహీనతను జయించగలిగితే వారు అజేయులుగా నిలుస్తారు. ఆరోగ్యం విషయంలో వృషభ రాశి వారు ప్రత్యేకమైన శ్రద్ధ వహించాలి. వారు పైకి ఎంత దృఢంగా కనిపించినా వారి రోగనిరోధక శక్తి కొన్నిసార్లు బలహీనంగా ఉంటుంది. ముఖ్యంగా గొంతు, మెడ, ఊపిరితిత్తులు మరియు శ్వాస సంబంధిత సమస్యలు వీరిని ఎక్కువగా ఇబ్బంది పెడతాయి. జలుబు, దగ్గు, థైరాయిడ్, టాన్సిల్స్ వంటి సమస్యలు తరచుగా వస్తూ ఉంటాయి. ఆహారపు అలవాట్లపై నియంత్రణ లేకపోతే బరువు పెరిగే అవకాశం కూడా ఎక్కువ. ఒకసారి అనారోగ్యం బారిన పడితే అది వారిని శారీరకంగానే కాకుండా మానసికంగా కూడా తీవ్రంగా దెబ్బతీస్తుంది. దాని నుండి కోలుకోవడానికి చాలా సమయం పడుతుంది. కాబట్టి ఆరోగ్యమే మహాభాగ్యం అనే సూక్తిని వీరు ఎప్పుడూ గుర్తుంచుకోవాలి. సరైన ఆహారం తీసుకోవడం, క్రమం తప్పకుండా వ్యాయామం చేయడం మరియు తగినంత విశ్రాంతి తీసుకోవడం ద్వారా వారు ఎన్నో ఆరోగ్య సమస్యలను దూరంగా ఉంచవచ్చు. పని ఒత్తిడిలో పడి ఆరోగ్యాన్ని అశ్రద్ధ చేస్తే భవిష్యత్తులో తీవ్రమైన పరిణామాలను ఎదుర్కోవాల్సి వస్తుంది. వృషభ రాశిలో జన్మించిన వారిలో కూడా వారు జన్మించిన నక్షత్రాన్ని బట్టి వారి స్వభావంలో కొన్ని సూక్ష్మమైన తేడాలు కనిపిస్తాయి. ఈ రాశిలో కృతిక నక్షత్రం రెండు, మూడు, నాలుగు పాదాలు, రోహిణి నక్షత్రం అన్ని పాదాలు మరియు మృగశిర నక్షత్రం ఒకటి, రెండు పాదాలు ఉంటాయి. ఈ నక్షత్రాల ప్రభావం వారి వ్యక్తిత్వంపై స్పష్టంగా కనిపిస్తుంది. కృతిక నక్షత్రంలో జన్మించిన వృషభ రాశి వారిలో అగ్నితత్వం యొక్క ప్రభావం కొద్దిగా కనిపిస్తుంది. వీరిలో పట్టుదల, ఆత్మాభిమానం కొంచెం ఎక్కువగా ఉంటాయి. వీరు చాలా క్రమశిక్షణతో ఉంటారు మరియు నాయకత్వ లక్షణాలను ప్రదర్శిస్తారు. రోహిణి నక్షత్ర జాతకులతో పోలిస్తే వీరు కొంచెం తీవ్రమైన స్వభావాన్ని కలిగి ఉంటారు. తమ లక్ష్యాలను సాధించడంలో చాలా దూకుడుగా వ్యవహరిస్తారు. వారి మాట తీరు కూడా సూటిగా, నిక్కచ్చిగా ఉంటుంది. రోహిణి నక్షత్రంలో జన్మించిన వారు అసలైన వృషభ రాశి లక్షణాలకు ప్రతిరూపాలు. చంద్రుని ప్రభావం వల్ల వీరు చాలా ఆకర్షణీయంగా, కళాత్మకంగా మరియు సున్నితమైన మనసుతో ఉంటారు. సౌందర్యాన్ని, విలాసాలను అమితంగా ఇష్టపడతారు. వీరిలో సృజనాత్మకత ఎక్కువగా ఉంటుంది. సంగీతం, నటన, చిత్రలేఖనం వంటి కళల పట్ల వీరికి సహజమైన ఆసక్తి ఉంటుంది. వీరి కళ్ళు చాలా అందంగా, ఆకర్షణీయంగా ఉంటాయి. వీరి మాటల్లో ఒక రకమైన మాయ ఉంటుంది. ఎదుటివారిని సులభంగా ఆకట్టుకోగలరు. మృగశిర నక్షత్రంలో జన్మించిన వృషభ రాశి వారిలో అన్వేషణ తత్వం ఎక్కువగా ఉంటుంది. వీరు ఎప్పుడూ కొత్త విషయాలను నేర్చుకోవాలని తపన పడతారు. వీరిలో జిజ్ఞాస, చురుకుదనం ఎక్కువగా ఉంటాయి. మిగతా వృషభ రాశి జాతకులతో పోలిస్తే వీరు మార్పును కొంచెం సులభంగా అంగీకరించగలరు. ప్రయాణాలు చేయడం, కొత్త ప్రదేశాలను చూడటం అంటే వీరికి చాలా ఇష్టం. వీరి ఆలోచన విధానం కూడా చాలా తార్కికంగా, విశ్లేషణాత్మకంగా ఉంటుంది. వృత్తిపరంగా చూస్తే వృషభ రాశి వారికి స్థిరత్వం, భద్రత మరియు మంచి ఆదాయం ఇచ్చే వృత్తులు బాగా సరిపోతాయి. Banking, finance, accounting, real estate, architecture వంటి రంగాల్లో వీరు రాణించగలరు. వారి భూతత్వం కారణంగా వ్యవసాయం, హార్టికల్చర్, గార్డెనింగ్ వంటి వాటిపై కూడా వారికి సహజమైన ఆసక్తి ఉంటుంది. శుక్రుని ప్రభావం వల్ల కళలు, సంగీతం, ఫ్యాషన్ డిజైనింగ్, ఇంటీరియర్ డెకరేషన్, వంట రంగాల్లో కూడా అద్భుతమైన ప్రతిభను కనబరుస్తారు. వారు ఏ రంగంలో ఉన్నా తమ కష్టపడే తత్వంతో ఉన్నత స్థానాలకు చేరుకుంటారు. ఆర్థికంగా వృషభ రాశి వారు డబ్బు విలువ తెలిసిన వ్యక్తులు. వారు సంపాదించిన ప్రతి పైసాను జాగ్రత్తగా ఖర్చు పెడతారు. దీర్ఘకాలిక పెట్టుబడుల ద్వారా సంపదను సృష్టించుకోవడంలో వీరు సిద్ధహస్తులు. షేర్ మార్కెట్ వంటి స్పెక్యులేషన్ల జోలికి వెళ్లకపోవడమే మంచిది. ఎందుకంటే అక్కడ నష్టపోయే అవకాశాలు ఎక్కువ.
స్థిరాస్తుల మీద పెట్టుబడి పెట్టడం వీరికి బాగా కలిసి వస్తుంది. తమ కుటుంబానికి ఆర్థిక భద్రతను కల్పించడమే వారి ప్రధాన లక్ష్యం. వారి జీవితంలో మధ్య వయస్సు దాటిన తర్వాత ఆర్థికంగా తిరుగులేని స్థితికి చేరుకుంటారు. వృషభ రాశి వారి జీవితంలో తల్లి పాత్ర చాలా కీలకం. వారు ఎంతటి మొండివారైనా, ఎంతటి బలవంతులైనా తల్లి ప్రేమ ముందు తలవంచాల్సిందే. తల్లి మాటను వారు ఎప్పుడూ జవదాటరు. తల్లి పట్ల వారికి అపారమైన ప్రేమ, గౌరవం, భక్తి ఉంటాయి. తమ జీవితంలోని ముఖ్యమైన నిర్ణయాలు తీసుకునే ముందు తల్లి సలహాను తప్పకుండా తీసుకుంటారు. తల్లి ఆశీస్సులు వారిని ఎల్లప్పుడూ కాపాడుతాయని బలంగా నమ్ముతారు. తండ్రితో కూడా సత్సంబంధాలు ఉన్నప్పటికీ తల్లితో వారికి ఒక ప్రత్యేకమైన విడదీరాని అనుబంధం ఉంటుంది. మొత్తం మీద వృషభ రాశి వారి జీవితం పట్టుదల, సహనం మరియు కఠోర శ్రమకు నిలువుటద్దం. వారు ఎదుర్కొన్న కష్టాలే వారిని ఉక్కు మనుషులుగా తీర్చిదిద్దుతాయి. వారి స్థిరమైన స్వభావం, నమ్మకమైన వ్యక్తిత్వం వారిని అందరికీ ఇష్టలుగా మారుస్తాయి. వారి మొండితనాన్ని, కోపాన్ని కాస్త అదుపులో ఉంచుకుని ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహిస్తే వారిని విజయపథంలో ఆపగలిగే శక్తి ఏదీ లేదు. వారి జీవితం ఒక బలమైన వృక్షం లాంటిది. నెమ్మదిగా, స్థిరంగా ఎదుగుతూ ఎంతో మందికి నీడనిస్తూ, ఫలాలనిస్తూ సమాజంలో ఒక గౌరవప్రదమైన స్థానాన్ని సంపాదించుకుంటుంది. వారికి అనుకూలమైన రోజులు శుక్రవారం, బుధవారం మరియు శనివారం. అదృష్ట రంగులు ఆకుపచ్చ, తెలుపు మరియు గులాబీ. వారి అదృష్ట సంఖ్య ఆరు. ప్రతి శుక్రవారం లక్ష్మీదేవిని, శుక్రుడిని తెల్లని పువ్వులతో పూజించడం, పంచముఖి రుద్రాక్షను ధరించడం, తెల్లని వస్తువులను దానం చేయడం వంటి పరిహారాలు పాటించడం ద్వారా వారి జీవితంలో శుభ ఫలితాలు కలుగుతాయి. వారి అధిపతి అయిన శుక్రుని అనుగ్రహం వల్ల వారు కోరుకున్న భోగభాగ్యాలను, సుఖ సంతోషాలను పొంది సంపూర్ణమైన జీవితాన్ని గడుపుతారు. వారి ప్రయాణం ఇతరులకు స్ఫూర్తిదాయకంగా నిలుస్తుంది. కుటుంబ సభ్యులతో మాట్లాడేటప్పుడు కూడా జాగ్రత్తగా ఉండండి. మీ మాటల వల్ల ఎవరూ నొచ్చుకోకుండా చూసుకోండి. మీ ప్రశాంతమైన ప్రవర్తనే మీకు శ్రీరామరక్షగా నిలుస్తుంది. మీ మంచితనం, మీ సంకల్ప బలం ముందు ఏ సమస్యనైనా చిన్నదే అవుతుంది. ధైర్యంగా ముందుకు సాగండి. శుభం భూయాత్. చూశారు కదండి, ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్ కి షేర్ చేయండి. అలాగే జై శ్రీకృష్ణ అని కామెంట్ చేయండి. అలాగే మా కొత్త వీడియోలు మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు.